కొత్త రేషన్ కార్డుల జారీకి సివిల్ సప్లై అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్ద 5 నమూనాలు అయితే సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఉంచినట్లయితే తెలుస్తుంది. ఇందులో ఏదో ఒక నమూనా అయితే సీఎం రేవంత్ రెడ్డి ఫైనల్ చేయనున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈ కొత్త రేషన్ కార్డులపై అయితే సివిల్ సప్లై అధికారులు అలాగే సివిల్ సప్లై మినిస్టర్ Uttam Kumar Reddy తో అయితే నిన్న CM Revanth Reddy command control రూమ్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. వెంటనే అంటే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అయితే ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో అయితే ఎన్నికల కోడ్ లేని జిల్లాలో అయితే వెంటనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పేసి కూడా చర్చ కొనసాగింది. అయితే రేషన్ కార్డుపై CM Revanth Reddy photo, civil supply minister Uttam Kumar Reddy photo ఉండే విధంగా రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పేసి కూడా చర్చ కొనసాగింది. అలాగే ఈ రేషన్ కార్డుల సైజుపై కూడా చర్చ జరిగింది. ఏంటంటే గతంలో ఇచ్చిన రేషన్ కార్డులు ఇంత బారుగా ఉండేవి, అంటే దాదాపు ఒక మనం చూసుకున్నట్లయితే ఒక పేపర్ వాళ్ళే ఉండేవి. అయితే తాజాగా కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఉండాలని దానిపై కూడా చర్చ జరిగింది. ఒక ఏటీఎం సైజులో ఈ కొత్త రేషన్ కార్డు ఇస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా చర్చ సాగింది. ఎందుకంటే ప్రస్తుతం డిజిటల్ యుగం కొనసాగుతున్న నేపథ్యంలో ఏటీఎం సైజులో రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే ఆ ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు మాట్లాడుతున్నారు. ఇందుకు సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డుల జారీకి ఆ షార్ట్ టెండర్ పిలిచే ఆలోచనలో కూడా సివిల్ సప్లై అధికారులు ఉన్నారు. ఓకే, అన్నీ అంటే డిజైన్ ఓకే అయితే ఈ టెండర్ పిలిచి వెంటనే ఈ కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలో అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది. అయితే కోడ్ ముగియగానే అక్కడ కొత్త రేషన్ కార్డుల జారీ చేయాలని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. ఆ తర్వాత కోడ్ లేని ప్రస్తుత జిల్లాలో కూడా వచ్చే 2-3 రోజుల్లో ఈ కొత్త రేషన్ కార్డు జారీ ప్రక్రియ ప్రారంభించాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఎందుకంటే చాలా మంది కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్లలో కూడా ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. అలాగే కొత్తగా పేర్లు చేర్చడానికి కూడా అప్పట్లో అవకాశం లేకుండే. అయితే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అయితే కాంగ్రెస్ తమ అధికారంలోకి వస్తే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రజలకు హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే గత సంవత్సరం డిసెంబర్లో ప్రజాపాలన అనే కార్యక్రమంలో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. ఇందులో దాదాపు 5 లక్షలకు పైగా ప్రజలైతే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత ఆ కులగణలో కూడా తమకు రేషన్ కార్డు లేదని చెప్పేసి చాలామంది కూడా దరఖాస్తు చేసుకున్నారు. అయితే జనవరి 26న కొంతమందికి ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేసింది. అయితే రాని వారు మరోసారి కూడా తమకు రేషన్ కార్డు కావాలని చెప్పేసి కూడా దరఖాస్తు చేశారు. ఇట్లా 2-3 దఫాలుగా కూడా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేశారు. తాజాగా చాలామంది Me సేవల్లో కూడా కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు కొత్తగా Me సేవలో చేసుకోవాల్సిన అవసరం లేదని, తమ వద్ద అంతా డాటా ఉందని, ఎన్నికల కోడ్ అంటే ఈ ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాల్లో కోడ్ ముయ్యగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు.